హలో అండి అందరికీ. వీళ్ళైతే మంచూరియా ఛాలెంజ్ చేస్తాం మమ్మీ, ఏదో ఒక వీడియో తీయాలి కదా, ఛాలెంజ్ అయితే చేస్తామని అయితే అని చెప్పారు. వీళ్ళకైతే 2 మినిట్స్ టైం ఇస్తున్నాము. చూడండి ఎవరు కంప్లీట్ చేస్తారో చూడండి. ఫస్ట్ స్టార్ట్, ఇగో టైం చూడండి. స్టార్ట్. ఎవరు ఫస్ట్ తింటారో చూస్తాం. మాట్లాడండి ఫాస్ట్ ఫాస్ట్. ఎవరు విన్ అవుతారో చూడాలి. రిక్కా చింటా ఏదో ఒకటి ఫన్నీ మాట్లాడండి.
ముద్దుంది ఎంత.
ఎట్లుంది అసలు మంచూరియా? ఎట్లుంది? వేడిగా ఉందా, చల్లగా ఉందా?
వేడి ఉంది, స్పైసీ ఉంది.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
వేడి ఉంది, స్పైసీ ఉంది.
టేస్ట్
సూపర్.
నాని చెప్పు, నువ్వు చెప్పు, మాట్లాడు.
మా పానీపూరి.
సో నెక్స్ట్ పానీపూరి ఛాలెంజ్ కూడా ఉంది, అది మిన్ని నాని చేస్తారు. రిక్ అయితే తినడంలో ఫాస్ట్ ఉంటాడు. ఏదో ఒకటి మాట్లాడితే కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది మీరు తినేవాళ్ళు.
మాట్లాడండి.
సూపర్ ఉంది టేస్ట్.
ఓన్లీ తినడం మీదనే ఫోకస్ పెట్టకుండా కొంచెం జోక్గా కూడా ఏదైనా మాట్లాడితే బాగుంటుందని నా ఒపీనియన్. రావాలి రావాలి, బయటికి రావాలి గజాల. మెల్లిగా తినండి, టైం ఉంది ఇంకా. 1 మినిట్ అయిపోయింది. 1 మినిట్ కాలేదు, అయింది.
అయింది.
కంగారు పడకండి, మెల్లగా తినండి.
చాలా కారం ఉంది.
స్పైసీ లేదు, అది వేడిగా ఉంది. అంటే ఇంట్లోనే చేద్దాం అనుకున్నాము కానీ టైం లేదు, కొంచెం అంత ఓపిక లేదు, అందుకని బయట నుంచి అయితే, అది కూడా తెలిసిన షాప్ వాళ్ళ దగ్గరనే, ఎక్కడ పడితే అక్కడైతే తీసుకోలేదు మేము. రిక్కు ప్లేట్లో అయిపోతున్నట్టు అనిపిస్తుంది. 2 మినిట్స్ అయిపోయింది. చూద్దాం ఎవరు విన్ అవుతారో. ఆల్రెడీ 2 మినిట్స్ అయిపోయింది, తినలేకపోయారు.
5 మినిట్స్.
5 మినిట్స్ సరే చూద్దాం. ఇంకా ఏదో ఒకటి మాట్లాడండి.
మాట్లాడే కూడా రావట్లేదు.
తింటుంటే మీ ఫీలింగ్ ఎట్లుంది, ఏమనిపిస్తుంది?
బాగుంది, లైక్ చేయండి కొంచెం
సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలి అంటే కామెంట్ చేయండి.
ప్లీజ్.
ఇంకేమైనా వీడియోస్ ఇంకా ఏ విధంగా చేయాలి చెప్పండి. సో ఇలాంటి ఛాలెంజ్ నచ్చితే ఇంకా చేస్తాం. పాపం చింటుకు ఏడుపు వస్తుంది, అది ఏడుపు కాదు. రిక్కుదానికైతే ఎట్లున్నా పర్లేదు, ఫుడ్ ముందలుంటే చాలు. అది టేస్టీగా ఉందా టేస్టీగా లేదా అని వానికైతే ఏమనిపించదు.
3 మినిట్స్
తినడం ముఖ్యం బిగులు అంటాడు వాడు.
5 ఉంది.
5 మినిట్స్ అయిపోతే మాత్రం నేను ఆఫ్ చేసేస్తా వీడియో. ఎట్లుంది రిక్కు, టేస్ట్ ఎట్లుంది?
స్పైసీ.
ఇంకా రకరకాలుగా అనిపిస్తుందా? నెక్స్ట్
పచ్చిమిర్చిని కూడా తినేస్తున్నాం మధ్యలో.
పచ్చిమిర్చి కూడా తినేస్తురా? మీరు తింటుంటే మాకు కూడా తినాలనిపిస్తుంది, కానీ
ఛాలెంజ్ మా ఇంటికి
స్మెల్ బాగుంది. గట్టిగా మాట్లాడచ్చు, పర్లేదు, గుసగుసలు ఏం పెట్టుకోకండి. మీ ఇద్దరు కొంచెం ఏదైనా మాట్లాడితే కొంచెం వీడియో ఫన్నీగా ఉంటుంది.
కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిందా?
వాటర్ కూడా కంప్లీట్ కావాలి.
ఓ వాటర్
వాటర్ వాటర్.
ఎవరు ఫస్ట్ కంప్లీట్ చేసిరు? చింటూ, రిక్కు.
చింటూ.
ఇది కూడా ఉంది.
వాటర్ కంప్లీట్ చేయాలి.
ఇంకెన్ని మినిట్స్ ఉంది? 5 మినిట్స్. 5 మినిట్స్ కూడా అయిపోయింది. Okay good. Water నువ్వు కంప్లీట్ చేయాలి, చింటనే కంప్లీట్ చేసిండు.
ఛాలెంజ్ అయిపోయింది.
విన్నర్ వచ్చేసి.
చాలా స్పైసీ ఉంది. విన్నర్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అని చెప్పు.
ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేసి చెప్పండి. మాకు కొంచెం సపోర్ట్ చేయండి.